కాలుతుందా?
వేసి వేసి
స్మార్ట్ ఇట్లుండే యూట్యూబ్ ఛానల్ వస్తావు నువ్వు ఇట్లా.
ఇంకా మంచి పని మళ్ళీ వేరే.
పద్మ, మళ్ళీ కొన్ని అక్షంతలు అవి మళ్ళా మనం వచ్చింది మళ్ళీ.
ఇంకొక ఇస్తారీ సార్, ఇంకోటి ఉన్నది, ఇంకోటి
సరస్సు
బొట్టు పెట్టినా బొట్టు పెట్టలే అమ్మా?
అప్పుడు పెట్టింది కానీ మళ్ళీ వచ్చింది.
ఒకసారి అందరూ కళ్ళు మూసుకోండి.
ఇట్లా.
పాడండి, నచ్చిన కాడికి పాడండి, కొంచెం అంటే కొంచెం పాడండి.
లగాయించాని అట్నే మాకేం
జ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివ లితా మంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ జగముల శిరునగల పరిపాలించే జనని కనికరముగ కరుణ మముతో కాపాడే జనని మనసే నీ వశమై స్వరమే జీవనమై మనసే నీ వశమై స్వరమే జీవనమై జనని కనికరముగ కరుణ మముతో కాపాడే జనని ఆది భవాని అఖిలాండేశ్వరి ఆరతి గై కొనవే జనని ఆరతి గై కొనవే ఆది భవాని అఖిలాండేశ్వరి ఆరతి గై కొనవే జనని ఆరతి గై కొనవే జనని ఆరతి గై కొనవే నాద బిందు స్వరూపిణి చిన్మయ నాద బిందు జనని నారాయణ గౌరీ ఆది భవాని అఖిలాండే.
నమో నమః. ఓం హిరణ్యవః ఆత్రమదోః పూర్ణం దదాతి మదవ్యో దానేతి ఏకదా పరమణోపహరతి సామ్రాజ్యం బోధో స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టకం రాజ్యం మహారాజ్యమాధిపత్య అనేకం సముద్ర పర్యాయ సా సార్వభౌమ సర్వాయుష దాతా పరార్థ పృథివీ సముద్ర పర్యంతాయ ఏకరాడితి యుష్కరం బలవంతం ప్రభుత్వం రాజ్యాధిపతిర్భవో వా సంకేన నాగస్వపదర్ణానాం సుమంగళ్యో సుసం దీర్ఘమాయుః శ్రీ మహాదుర్గాంబికాదేవ్యై నమో నమః ఇతి.
అందరికి ఇచ్చుకరా సంగతి.
ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
కోళ్ళ నుంచి ఏం కనబడుతుంది?
దేవ్యే నమో నమః. ఇది ఆనందమంగళకర్పూర దివ్యమంగళమార్జనం సమర్పయామి. సువర్ణ దివ్యమంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణత్రయ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ అక్షంతలు తీసుకోండమ్మా.